కారం కారంగా, healthy గా, టేస్టీగా, crispy గా స్నాక్స్ తినాలనిపి అనిపిస్తే ఒక్కసారి ఇవి చేసి పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనం నిల్వ చేసుకోవచ్చు. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి లంచ్ బాక్సుల్లో స్నాక్స్ ఇవ్వాలన్నా, టీ టైంలో తినాలన్నా, ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఒక రోజులో మధ్య మధ్యలో ఇలా స్నాక్స్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అప్పటికప్పుడు ఈజీగా తినొచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మీరే ఎంత ఎంత crispy గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగున్నాయో. చాలా టేస్ట్ కూడా సూపర్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. కేవలం పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో అయితే మనకి స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈజీగా చేసుకోవచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ప్లీజ్ చిన్న లైక్ అయితే మీ మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ముందుకు పోతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇచ్చే సపోర్ట్, మీరు ఇచ్చే లైక్ వల్లే మన ఛానల్ అనేది ముందుకు పోతుంది. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే మన ఛానల్ ముందుకు వెళ్తుంది అనమాట. ఇంక వీడియోలోకి వెళ్దామండి, ఆలస్యం చేయకుండా. వీడియోలోకి వెళ్ళేటప్పుడు సారీ, ఫస్ట్ అయితే నేను మూంగ్ దాల్ తీసుకున్నానండి. మూంగ్ దాల్ అవన్నీ పెసరపప్పు అంటారు కదా, ఎల్లో కలర్లో ఉంటాయి. అవైతే నేను చూపించాను కదా గిన్నె, ఒక కప్పు నిండా అయితే తీసుకొని ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత వాష్ చేసుకుని నానబెట్టుకోవాలా. నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా తీసుకొని మిక్సీ జార్లోకి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని, నాకైతే కొంచెం వాటర్ ఎక్కువ పడ్డాయి అనమాట. వాటర్ తక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలా. దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక ప్యాన్లోకి తీసేసుకొని ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని పేస్ట్ని అయితే వేసేసి దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్ వచ్చేసి సుజీ వేసుకున్నానండి. అవి మీరు ఒక అంటే వాటర్ ఎక్కువ వేసుకున్నారనుకో అనవసరం మనకి పిండి అనేది ఎక్కువ పడుతుందన్నమాట. వాటర్ క్వాంటిటీ అనేది పేస్ట్ చేసుకునేటప్పుడు తక్కువ వేసుకోండి, నాకు ఎక్కువ అయిపోయింది చూడండి. ఇంకా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసి నేను వేసాను చిల్లీ పౌడరు, సాల్ట్, కలంజీ, ఇది వాము ఉంటుంది కదండి, వాము అజవాయిన్ అంటారు, ఇవన్నీ వేసుకున్నాను. మీకు కా ఆమ్చూర్ పౌడర్ కావాలంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంక ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం లూజ్ అయింది కాబట్టి నేను పిండి అయితే గోధుమ పిండి యాడ్ చేశాను అనమాట. ఇంకొంచెం ఎక్స్ట్రాగా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని ఒక సాఫ్ట్ డౌలాగా మిక్స్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. దానికి మనము మనము వచ్చేసి దానికోసం ఒక ఒక క్రీమ్ లాగా ఒక ఇది చేసుకొని పెట్టుకుందాము. కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకోండి, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. ఇప్పుడు మన సైడ్ అయితే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నెయ్యి కొంచెం కరిగే ఉంటుంది, ఇక్కడైతే గట్టిగా అయిపోతుంది. కలిపి కలిపి పెట్టినా కూడా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అందుకని మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను నేను. అది మిక్స్ చేసి పెట్టుకోండి, కొంచెం మనకి ఇప్పుడు యూజ్ అవుతుంది అనమాట. ఇవి ఇప్పుడు చూడండి, నేను కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఒక చపాతీ ముద్దల మీద కూడా ఇంకొంచెం పెద్దగా తీసుకోండి. మనకు ఒకేసారి ఎక్కువ చిప్స్ లాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఏదన్నా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కొంచెం పొడి పిండి తీసి పెట్టుకోండి. తర్వాత తీసి పెట్టుకొని మనం చపాతీని అయితే ఎలా రుద్దుతామో పల్చగా అలా రుద్దుకోవాలి. ఈ పిండిని అయితే పల్చగా రుద్దుకు పెట్టుకోవాలండి. పల్చగా రుద్దుకున్న తర్వాత దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలో ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. మనకి అట్లా పొరలాగా పడుతున్నాయి కదా, ఆ పొరలు రాగా రావాలంటే చూపిస్తాను చూడండి. చపాతీ మొత్తం బాగా బేల్ చేసుకోవాలన్నమాట. బాగా పల్చగా ఎంత వీలైతే అంత పల్చగా రుద్దుకోండి. కొంచెం మనం గట్టిగా కలుపుకున్నామంటే మనకి అంటుకోదండి పిండి. అంటే చ మనం రుద్దేటప్పుడు అంటుకుంటుంది కదా, అట్లా అంటుకోకుండా ఉంటుంది. కొంచెం టైట్గా కట్ చేసుకు ఒక టైట్గా కలుపుకుంటే పిండి అనేది చూడండి చూపిస్తున్నాను కదా. కలిపిన తర్వాత దాన్ని మనం ఆ క్రీము మనం తయారు చేసుకున్న ఆ క్రీమ్ని అయితే త పైన అప్లై చేయాలి. ఎందుకంటే మనకి ఆ పొరలు అనేది రావాలంటే ఈ క్రీమ్ అప్లై చేయాలా, వేరే ఇంకా ఆయిల్ కానీ ఏం అప్లై చేసినా రాదండి, ఇదే అప్లై చేయాలా. నేను ఆయిల్ చూసాను, ఆయిల్ వేసి కూడా చూశాను. చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లాగా రౌండ్గా మొత్తం ఒక ఫోల్డ్ చేసేసుకొని చిన్న చిన్న మీకు నచ్చిన పీసెస్ సైజులో కట్ చేసుకోండి. నేనైతే బాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకొని వాటి మీద అయితే రుద్దుకోవాలన్నమాట. ఒక మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో చపాతీ కర్రకైతే ఆయిల్ అప్లై చేసుకోండి, లేకపోతే అతుక్కునిద్ది అనమాట. అంటుకునిద్ది చపాతీ కర్రకి అతుక్కుని పోతుంది. కొంచెం పొడిపిండి చల్లేసుకొని పైన చపాతీ కర్రకి ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా బేల్ చేసుకోండి. చిన్న చిన్న చిప్స్ లాగా రెడీ అయిపోతాయి. చూడండి ఎట్లా వస్తాయి, ఇలా వస్తాయి అనమాట. అన్నీ అంతేనండి. ఇంక ఇలాగే అన్నీ చేసి పెట్టుకోవాలా, చూపిస్తున్నాను చూడండి. ఇలాగ అన్నీ చేసి పెట్టుకోవాలా. ఇంకా మనం ఫ్రై చేసుకునే దానికి ఆయిల్ పెట్టేసుకోవాలా. కడాయిలో ఆయిల్ పెట్టేసుకోండి ఫస్టే. హీట్ అనేది ఆయిల్ అనేది హీట్ ఎక్కువ ఉండకూడదు. చూడండి నేను అన్నీ రుద్ది చూపిస్తున్నాను మీకు అర్థం అవటానికి. మనం ఎటైనా తిప్పి మనం బేల్ చేసుకోవచ్చు అనమాట. మనకి అలా వస్తాయి. చిన్న చిన్నగా చేసుకున్నాను నేను. మీరు కొంచెం కావాలంటే ఇంకొంచెం పెద్దవి కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. అసలు మీకు అనిపించిద్ది చేసేటప్పుడు ఎంత సింపుల్ అనిపించిద్ది అనమాట. మనకి చూసేదానికి మీకు ఇలా అనిపిస్తుంది కానీ చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇంక ఇవి ఇలా ఇలాగ అన్నీ రుద్ది పెట్టుకున్న తర్వాత నేనైతే ఆయిల్ అయితే ముందుగానే పెట్టేసుకున్నాను కడాయిలో. ఇక్కడ చూడండి అన్నీ రుద్ది పెట్టేసుకున్నాను. ఇలాగ అన్నీ ఒకసారిగా మనం రుద్ది పెట్టుకున్నామంటే ఒక్కసారిగా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఇవి నేను ఆల్రెడీ ఆయిల్ వేసి ఇది ఇది స్కిప్ అయిపోయింది వీడియో, మీకు ఆయిల్ వేసి కూడా చూపిస్తాను మళ్ళీ. చూడండి ఇట్లా ఈ ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో మనకు బాయిల్ అవ్వాలండి. ఎక్కువ హీట్ ఉండకూడదు ఆయిల్ మటుకి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఎక్కువ హీట్ ఉందనుకో పొంగిద్ది, మనకి పూరి పొంగినట్టు పొంగిద్ది. పొంగినప్పుడు మెత్తగా వస్తాయి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉండకూడదు, లో హీట్లో ఉండాలి ఆయిల్ అనేది. మనం ఫ్రై చేసుకునేది కూడా లో హీట్లోనే ఆయిల్ ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి చేస్తున్నాను నేను ఆయిల్లో నూనెలో అయితే వేస్తున్నాను. ఒక అన్నీ అతుక్కోవు మనకు, అన్నీ ఒకసారి వేసుకోవచ్చు, అవి అంటుకో ఒకదానికొకటి అటు అంటుకోవు బాగా ఈజీగా. చూడండి crispy గా ఇటు చూడండి పైన మీకు కనిపిస్తుంది పొరలు పొరలుగా ఎట్లా ఫ్రై అవుతున్నాయి అలా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలా. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉండకూడదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆయిల్ అనేది ఎక్కువ హీట్ పెట్టుకున్నారంటే అను ఇవి పొంగేదను మెత్తగా అయిపోతాయి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, అన్నీ ఫ్రై చేసుకున్నాను నేను. దీంట్లో అయితే కొంచెం కారపొడి, చాట్ మసాలా పైన అట్లా మీ కాడ చా చాట్ మసాలా ఉంటే చల్లేసుకోండి, చాలా బాగుంటుంది, ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. నా దగ్గర ఇప్పుడు లేదు, అయిపోయింది, అందుకని చెప్పేసి నేను ఓన్లీ చిల్లీ పౌడర్ మాత్రమే వేస్తున్నాను. ఇంకా మీరు ఎక్స్టర్నల్గా ఆమ్చూర్ పౌడర్ ఇంకా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, కారపొడి వేసేసి నేను ట్యాప్ చేస్తున్నాను అన్నిటికీ పట్టేటట్టుగా. చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మాకైతే చేసినవి ఒక వన్ డేలోనే అయిపోయాయి అనమాట. ఇక్కడున్న మా ఫ్రెండ్స్కి కూడా పెట్టాను, చాలా బాగున్నాయి అని చెప్పినారు, చాలా బాగున్నాయి అంట, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం పెసరపప్పుతో చేసింది కాబట్టి healthy అండి, పిల్లలకు కూడా చాలా మంచిదేను. మూంగ్ దాల్, వీటి పేరు వచ్చేసి moongdalmatri అంటారు, moongdalmatri అంటారు. చాలా బాగుంటాయి ఇవి. నార్త్ సైడ్ ఎక్కువ చేసుకుంటారు, నార్త్ వాళ్ళు బాగా నార్త్ సైడ్ ఇట్లాగా చేసుకొని వాళ్ళు ఫెస్టివల్కి, పండుగలకి ఇలా చేసుకొని తింటారనమాట. ఇలా నార్త్ సైడ్ cooking videos ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కదా, గల్ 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 మన సౌండ్, crispy గా టేస్టీగా అంతా చాలా బాగుంటాయి. ఇలాంటి నార్త్ నార్త్ cooking videos కావాలంటే నార్త్ సైడ్ కూడా cookingvideo వంటలు అయితే చాలా బాగుంటాయండి. నేను చాలామంది దగ్గర తిన్నాను. వాళ్ళు అంటే మేము లీవ్కి వెళ్ళి వచ్చేసినప్పుడు వేసిస్తుంటారు, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేనైతే టీలోకి అయితే తీసుకుంటున్నాను, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సపోర్టే నేను ముందుకెళ్తాను. చిన్న చిన్న ఛానల్కి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching friends, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.